బాగా తీసుకొని దాచుకొని చూసి వెళ్ళిపోయిందేమో అనుకున్నా నేను.
అందరికీ షలోం. ప్రార్థన. సర్వోన్నతుడ, సర్వాధికారి, సర్వ సృష్టికర్త, నిన్న నేడు నిరంతర ఏకరీతిగల తండ్రి, ఉన్నవాడు అనువాడు అయిన తండ్రి,
ఆహా,
వేలాది దూతలతో అనునిత్యం పరిశుద్ధుడు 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 అని గాన ప్రతి గానములతో పొగడబడుచున్న మా ఆదోనాయ్, మీ ఘనమైన నామముకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఉదయకాల సమయంలో మీ వాక్యాన్ని ధ్యానించి వాక్యం ప్రకారంగా మా బ్రతుకులను, మా జీవితంలో, మా ఆలోచనలను నీ వైపుగా, నీ మార్గం వైపుగా నిలుపుకొనుటకు నీ యొక్క శక్తిని, నీ యొక్క జ్ఞానమును మాకు అనుగ్రహించమని, తద్వారా మాకు ఆశీర్వాదకరముగా, నీ నామముకు మహిమకరముగా ఉండులాగున మా యొక్క మనోనేత్రము వెలిగించమని ఈ మా మనవుడు, మా రక్షకుడు, విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అల సైన్యములకు అధిపతి అయిన ఆ ఎలోహిమ్ను స్తుతించెదము. అల సైన్యములకు అధిపతి అయిన ఆ ఎలోహిమ్ను స్తుతించెదము. అల సంద్రములను దాటించిన ఆదోనైను స్తుతించెదము. అల సంద్రములను దాటించిన ఆదోనైను స్తుతించెదము. హల్లెలూయా స్తుతి మహిమా ఎల్లప్పుడూ యావేను స్తుతించెదము. హల్లెలూయా స్తుతి మహిమా ఎల్లప్పుడూ అదోనైకి చేదము. హల్లెలూయా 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 హల్లెలూయా. మొదటి రాజుల గ్రంథము ఎనిమిదో అధ్యాయము ముప్పయో వచనం నుంచి మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. సొలొమోను వారు ఈ విధంగా అంటున్నాడు అదోనై వారితో, నీ దాసుడైన నేనును నీ జనులైన ఇశ్రాయేలీయులను ఈ స్థలము తట్టు తిరిగి ప్రార్థన చేసిన యెడల, చేసినప్పుడెల్లా వారి విన్నపములను అంగీకరించుము, వారిని క్షమించు, మమ్మును క్షమించుము అంటున్నాడు.
ఎవడైనా పాపము చేసి ఈ స్థలం యొద్దకు వస్తే నీవే ఆ యొక్క వ్యాజ్యము తీర్చి నీతిమంతుని నీతిని నిర్ధారణ చేసి తగు రీతిగా వారిని శిక్షించుము అని మరి విన్నవించుకుంటూ ఉన్నాడు. నీకు విరోధంగా పాపం చేసి శత్రువుల ఎదుట మొత్తబడిన ఎడల వాడు తిరిగి నీ నామమును ఒప్పుకొని ప్రార్థన చేస్తే, ఈ మందిరం తట్టు తిరిగి ప్రార్థన చేస్తే వారిని క్షమించుము, వారిని మందిరంలోనికి రానిమ్ము అని తెలియజేస్తూ ఉన్నాడు, విన్నపి విన్నవించుకుంటూ ఉన్నాడు. ఇంకా ఒకవేళ వారు చేసిన పాపమును బట్టి, విరోధమును బట్టి వర్షం కురవకుండా ఉండినట్లయితే వారు ఆ పాపమును ఒప్పుకొని వారి యొక్క మార్గములను విడిచిపెట్టి నీ వైపు తిరిగి ప్రార్థన చేస్తే వారికి వర్షమును కురిపించుము. అంత మాత్రమే కాదు, వారు నడవవలసిన మార్గములను, సన్మార్గములను వారికి బోధించుము అని అంటున్నాడు ఈ ప్రార్థనలో. దేశమందు క్షామము కానీ, తెగులు కానీ, గాల్పు దెబ్బ కానీ, చింతపట్టుట కానీ, మిడతలు కానీ, చీడపురుగులు కానీ కలిగినను వారి శత్రువులు వారి దేశ పట్టణంలో వారిని ముట్టడి వేసినను, ఏ తెగులు వారి మధ్య తెగులను కానీ వ్యాధి కానీ కలిగినను, తన మనోవ్యాధిని వారి మనోవ్యాధిని తెలుసుకొని వందు జనులలో ఒక్కడైనను నీ వైపు తిరిగి ప్రార్థన చేసిన యెడల వారి హృదయ వాంఛ నీవు ఎరిగి ఉన్నావు కాబట్టి వారి ప్రవర్తనను బట్టి వారికి ప్రతిఫలం ఇచ్చి వారి బ్రతుకు దినములన్నిటిని నీ యందు భయభక్తులు గలవారై జీవించినట్లుగా చేయుము అని మరి ప్రార్థన చేస్తూ ఉన్నాడు అదోనై వారికి సొలొమోను రాజు. ఆమేన్.